ఒక స్త్రీగా కుటుంబాన్ని కట్టుకోవాల్సినటువంటి నీవు, లేక కుటుంబాన్ని కట్టుకోవాల్సినటువంటి స్త్రీలు భర్త లేనప్పుడు వారు వ్యవహరించే తీరు ఎంత దారుణంగా ఉండిద్దో ఆలోచన చేయండి. ఈ రోజుల్లో మరి కుటుంబాలు బాగుంటాయా? భర్త ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి, భర్త లేనప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. అవునా కాదా? అవునా కాదా? పరాయి పురుషులతో నీ మాట్లాడు, తప్పేం కాదు. అట్లనే పురుషులు స్త్రీలు మాట్లాడుకోకూడదు, ఒక చోట కూర్చోకూడదు, ఇట చూసుకోకూడదేమో, చూస్తే కూడా పాపమేమో అనుకోబాకండి మీరు. స్నేహాలు వేరు, బంధాలు వేరు, పాపపు మూటలు వేరు. ఏమండి, ఎంతోమంది స్త్రీలు వారు వారు వివాహం చేస్తున్నటువంటి భర్తల కళ్ళు కప్పి, నేను ఓపెన్గా చెప్తున్నా ఈ మాట, వారి కళ్ళు కప్పి పాడు చేసుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కుటుంబాన్ని. కొద్దిమంది భర్తలు కూడా తెలిసిన నోరు మూసుకొని అట్టాగే ఉంటారు. ఎందుకంటే అమ్మగారిదే పెత్తనం ఇంట్లో. కొద్దిమంది భర్తలు వారి భార్య గురించి తెలిసిన సైలెంట్, ఇక పిల్లే. సరే, నీ భర్త నువ్వు సైలెంట్గా కూర్చోబెట్టావు, సంతోషమే. నీ మీదకి రాబోతున్న ఉగ్రత నిన్ను ఆపగలవా? అది నీ బిడ్డలకి శాపంగా మారుతుంది, తెలుసా నీకు? అది నా బిడ్డల జీవితం ఏంటి ఎట్ట అయిపోతుంది, అది నీ పాపపు మూట. అయ్యో నా బిడ్డ జీవితం ఎట్ట అయిపోతుంది ఏంటి, అయ్యో నా బిడ్డలు ఎట్ట అయిపోతున్నారేంటి. వెనక్కి వెళ్ళి జ్ఞాపకం చేసుకో, నువ్వు ఎట్ట బతికొచ్చావో ఇప్పుడు దాకా, ఎట్ట బ్రతుకుతున్నావో జ్ఞాపకం చేసుకో. పురుషుడు ఇంట లేకపోతే నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలి. ఇక్కడ పురుషుడు ఇంట లేనందుకు చేస్తున్న పనేంటి? ఈ రోజుల్లో చాలా మంది ఒక స్త్రీగా నీకు దేవుడు ఒక భర్తనిచ్చాడు, ఒక పురుషుడిగా నీకు ఒక భార్యనిచ్చాడు. మాట్లాడు, ఎవరితోనైనా విషయాలు ఉంటాయి, కొన్ని కుటుంబానికి సంబంధించినయో వేరే వేరే మంచి విషయాలు ఉంటాయి. అవి కాకుండా సొల్లు ముచ్చట చెబుతుంటారు. అవును, వస్తున్నా వస్తున్నా, చెట్టు చాడికి పుట్ట చాడికి గుట్టల్లోకి వెళ్ళి ఏంది నువ్వు మాట్లాడే దరిద్రపు మాటలు. ఎవరు చూడకపోయినా దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఒకసారి నీ కుటుంబం పతనం అవటానికి, నీ జీవితం పాడైపోవడానికి నీ రహస్య ముచ్చట్లు కాదా? నీ ఫోన్లో మాటలు దేవుడు వినట్లేదా? ఫోన్లో మాట్లాడతావుగా సొల్లు, వస్తున్నాడు ఉండు, పక్కన పెట్టేసి వస్తున్నాడు ఏంటి మాట్లాడు, ఆయన ముందు కూడా తిరుగుతా, ఏమైంది, తప్పేముంది మాట్లాడు.
టక్కన వస్తున్నాడు ఉండాలి భర్తగా ఏదో భయపడుతున్నాడు సీన్, అది ఏముండదు భయం, నటన నటన. నీ భర్త ముందు ఎవరో వేరేవారితో మాట్లాడు, తప్పేం కాదు, తప్పేం కాదు. మంచి విషయాలు అయితే మాట్లాడు, ఆయన ఏమంటారు. నువ్వు మంచి విషయాలు మాట్లాడుతుంటే ఎవరేమనరు. సొల్లు పెడతావే అప్పుడు నీకే భయం వేస్తుంది. పురుషుడు ఇంటలేనప్పుడు ఒక స్త్రీగా నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలి. భార్యాభర్తల సంబంధం కుటుంబాన్ని ఏదటం ఒక పెద్ద బాధ్యత. రెండు ఎద్దులు అరకగా కడితే రెండు ఎద్దులు ఆ పొలాన్ని దున్నాలి, ఒక పొలమే దున్నదు. అవునా కాదా? అవునా కాదా? మాట్లాడరేంటండి? కుటుంబాన్ని ఈదుకు రావాలి, ఆ ఇద్దరి మీద ఉంది బాధ్యత. ఒక వ్యక్తి పనుండి ఊరెళ్ళినప్పుడు నువ్వేం చేయాలి? ఇంకా బాధ్యతగా ఉండాలి. కొంతమంది విచిత్రం ఏంటంటే భార్యలు కనుక లేరనుకో వీళ్ళ ఆటలు మామూలుగా ఉండవు పురుషులు కూడా స్త్రీల విషయంలో. నా ఇల్లేంది ఎట్టయిపోతుందంటే కాదు, నీ బ్రతుకు ఎట్టుందో చూడు, దానికి కారణం నీకే అర్థమైపోయింది. నీ ఆలోచనలు ఎడిపోతున్నాయి, నీ తలంపులు ఎడిపోతున్నాయి. ఒక దేవుని బిడ్డగా స్త్రీల విషయంలో ఎందుకు జాగ్రత్తగా ఉండలేకపోతున్నావు? ఒక స్త్రీగా నీ సాక్షిని ఎందుకు కాపాడుకోలేకపోతున్నావు? చివరికి ఏ వైపు వెళ్దామని, ఏం చేద్దామని, కుటుంబాన్ని ఏం చేసుకుందామని? దేవుని బిడ్డలారా, భార్యాభర్తల సంబంధం దైవికం. హల్లెలూయా.